అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల 12వ భాగం. రచయిత వనజ గారు. హా సారథి, నేను 10 డేస్ లీవ్ తీసుకున్నాను. నాతో పాటు నీకు కూడా లీవ్ ఉంటుందిగా. మీరు కూడా మీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చాలా డేసే అవుతున్నట్లుందిగా. ఈ 10 డేస్ వెళ్ళి రండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. సారథి ఫ్రెష్ అవడానికి వెళ్తే కనకం కాఫీ కలపడానికి కిచెన్లోకి వెళ్ళింది. అర్జున్ రూమ్లోకి వెళ్ళేసరికి క్యూట్గా నిద్రపోతున్న సిరి కనిపించింది. వారి దేవుడు, ఇది నిద్రలో కూడా ఇంత ముద్దుగా ఉందేంటి? చూస్తుంటే నన్ను జర్నీకి లేట్ చేయించేలాగా ఉందే. నో అర్జున్ నో, మళ్ళీ ఊరెళ్ళడానికి లేట్ అవుతుంది అని తనకి తానే మోటివేట్ చేసుకొని టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఫ్రెష్ అయి వచ్చాక కిందకి వెళ్ళాడు. కనకం అర్జున్కి కాఫీ ఇచ్చేసి, సార్ సిరమ్మ లేచాక ఒక మాట చెప్పండి ఊరెళ్ళామని. అర్జున్ హా అని కాఫీ తాగాడు. సారథి కనకం అర్జున్కి చెప్పేసి వెళ్ళిపోయారు. అర్జున్ మళ్ళీ గదిలోకి వెళ్ళినా కూడా సిరి ఇంకా పడుకోవడం చూసి, ఇదేంటి పొద్దున్నే పూజ చేయాలి, కాఫీ అండి, ఇల్లు పనులు చేసుకోవాలి అని అంటుంది, ఇప్పుడు ఇంతసేపు నిద్రపోతుంది, హెల్త్ ఏమన్నా అప్సెట్ అయ్యిందా అని అనుకుంటూ ఆమె నుదుటి మీద చెయ్యేసి చూశాడు. నార్మల్గానే ఉండటంతో రిలీఫ్గా ఫీల్ అయ్యాడు అర్జున్. సిరికి ఎదురుగా సోఫాలో కూర్చొని టైం చూసి పక్కనే ఉన్న గ్లాస్ని కిందకు వేశాడు. సడన్గా సౌండ్ వచ్చేసరికి సిరి నిద్రలేచి ఎదురుగా ఉన్న అర్జున్ని బిక్కుబిక్కుమంటూ చూసింది. అర్జున్ నిజంగా వచ్చాడా లేదా అని కళ్ళు నులుముకొని మరీ చూసింది. సిరికి అర్జున్ నవ్వుతూ కనిపించాడు. అర్జున్ గారు మీరేనా? కాదే, నేను కాదు, నీ భ్రమ. సిరి అవునా అంటూ ముందుకు లేచి వెళ్ళి అర్జున్ని చూసి తన ముందు చెయ్యాడించి తనకి తాను గిల్లుకుంది. ఓచ్ అనుకుంటూ అర్జున్ గారు మీరు నిజంగానే వచ్చారా అని మళ్ళీ అమాయకంగా ప్రశ్నించింది. అబ్బా తింగరి, వెళ్ళు వెళ్ళు ఫ్రెష్ అవ్వు అని చెప్పి అర్జున్ బాల్కనీలోకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. సిరి ఫ్రెష్ అయి వచ్చి శారీ కట్టుకొని అర్జున్ ఫోన్ మాట్లాడడం చూసి కిందకి వెళ్ళి పూజ చేసింది. పూజ తర్వాత కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి, ఏంటి పిన్ని రోజు నేను లేస్తేనే వచ్చి మాట్లాడించేది, ఈరోజు ఇంకా రాలేదేంటి అనుకుంటూనే కాఫీ సిమ్లో పెట్టి కనకం రూమ్ దగ్గరికి వెళ్ళింది. ఖాళీ రూమ్ దర్శనమిచ్చింది. ఇదేంటి పిన్ని రూమ్లో కూడా లేదు, బయటికి ఏమైనా వెళ్ళిందా? అర్జున్ గారు వచ్చారంటే బాబాయ్ కూడా వచ్చుంటారు కదా, మరి సారథి బాబాయ్ కూడా కనిపించడం లేదేంటి అని అనుకుంటూనే కిచెన్కి వచ్చి కాఫీని ఆఫ్ చేసి కప్లో వేసి అర్జున్ కోసం రూమ్లోకి తీసుకువెళ్ళింది. అర్జున్ గారు కాఫీ అని అంటూ పిలిచింది సిరి. అర్జున్ ఫోన్ మాట్లాడుతూనే ఇటివ్వు అని చేత్తో సైగ చేసి మళ్ళీ ఫోన్లో మునిగిపోయాడు. సిరి అర్జున్కి కాఫీ ఇచ్చేసి తను కిందకొచ్చి ఇంకో కప్లో కాఫీ పోసుకొని సోఫాలో కూర్చొని తాగుతూ ఉంది. ఉప్చ్, అర్జున్ గారు ఒప్పుకొని ఉంటే ఈ పాటికి సగం దారిలో ఉండేవాళ్ళం. ఒక 10 రోజులు సెలవు పెడితే ఏమవుతుందో, మా అన్నయ్య ఎంగేజ్మెంట్ అని కూడా ఆలోచించడం లేదు. ఏంటో ఈ మనిషి, పెళ్ళయ్యాక కూడా అమ్మ వాళ్ళతో పాటు ఒక 3 రోజులు ఉన్నదే లేదు అనుకుంటూ కాఫీ కంప్లీట్ చేసి టిఫిన్కి ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకొని నార్మల్ డ్రెస్ వేసుకొని హ్యాండ్ కప్స్ మడత పెడుతూ వస్తున్నాడు. సిరి అర్జున్ని చూస్తూ, ఏంటి ఈయన మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశాడు, డ్యూటీకి వెళ్తున్నారా? అయితే 2 pairs uniform షెల్ఫ్లోనే ఉన్నాయి కదా, మరెందుకు క్యాజువల్స్ వేసుకున్నారనుకుంటూ అర్జునే చూస్తుంది. పాపం ఏంటో సిరి నాకన్నా కూడా ఇన్నోసెంట్, అన్నీ లోపలే అనేసుకుంటుంది, బయటికి మాత్రం అనలేదు. అర్జున్కి అసలు అంతకన్నా చెప్పలేదు. అర్జున్ వచ్చి సిరి పక్కన ఉన్న సోఫాలో సెటిల్ అయ్యాడు. ఏంటి సిరి గుమ్మం వైపు అలా చూస్తున్నావు? అది కనకం పిన్ని పొద్దున్నుంచి కనబడలేదు అర్జున్ గారు, అందుకే బయటికి ఏమైనా వెళ్ళిందేమో అని గుమ్మం వైపే చూస్తున్నా అని అంటుంది సిరి. సారథి వాళ్ళు ఊరెళ్ళారు. ఓ అవునా, మరి పిన్ని నాకు చెప్పకుండానే వెళ్ళిందే, తమరు ఇంకా నిద్ర లేవలేదని నాతో చెప్పి వెళ్ళారు. సరే అర్జున్ గారు, టిఫిన్ ఏం చేయమంటారని సోఫాల నుండి పైకి లేస్తూ అడిగింది. వెళ్ళి రెడీ అవ్వు. ఎందుకు అర్జున్ గారు? ఏ చెప్తే కానీ రెడీ అవ్వవా? అది కాదు అర్జున్ గారు, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పండి. ఉప్చ్ ఫాస్ట్ సిరి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, అలాగే ఒక 10 డేస్ లగేజ్ సర్దు అని వాచ్ చూసుకుంటూ చెప్పాడు. సిరి అయోమయంగా లేచి అంటే అమ్మ వాళ్ళు ఊరెళ్తున్నామా అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ 2 బ్యాగ్స్లో అర్జున్కి తనకు కావాల్సిన బట్టలు ఇంకా వస్తువులు ప్యాక్ చేసింది. సిరి వేరే శారీ తీసుకుందామని షెల్ఫ్ ముందు నిలబడుకొని చూస్తూ ఉంది. ఎప్పుడొచ్చాడో తెలియదు కానీ వచ్చి అర్జున్ సిరిని వెనక నుండి హత్తుకొని సిరి చేతుల్లో కవర్ పెట్టాడు. ఏంటి అర్జున్ గారు ఇది? అర్జున్ సిరి మెడవంపుల్లో మొహం దాచేస్తూ ఓపెన్ చేసి చూడవే అని హస్కీగా అన్నాడు. కానీ సిరిని మాత్రం వదలలేదు, చేతులకి పని చెప్పాడు. సిరి అలాగే కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో సింపుల్ వెయిట్లో ఉన్న ముదురాకు పచ్చ చీర ఉంది. అర్జున్ గారు ఇది నా కోసమేనా అని అంది మెరిసే కళ్ళతో. ఆ కాదే నా లవర్కి అని సిరి మెడ మీద లవ్ బైట్ ఇచ్చాడు. ఓ అర్జున్ గారు అని ఈయన కూడా ఇలా తెస్తారా అనుకుంటూ ఎప్పుడు తెచ్చారు అర్జున్ గారు అని చీరని ప్రేమగా తడుముతూ అడిగింది. పోలీసులని ఎప్పుడు తెచ్చావు ఎప్పుడొస్తావు అని అడగకూడదే, ఫ్లోలో జరిగిపోతూ ఉంటాయలా అని అంటూ చేయి సిరి నడుము వరకు తీసుకొచ్చాడు. అర్జున్ గారు మీరు బయటికి వెళ్తే నేను శారీ చేంజ్ చేసుకుంటానని అర్జున్ చేతుల్ని విడిపించుకుంటూ అంటుంది. ఉంటాను సిరి, నీకేమైనా హెల్ప్ కావాలేమో కదా అని అంటూ సన్నగా నవ్వుతాడు అర్జున్. ఆ మాటలకి సిరి కూడా చిరుకోపంగా చూసి మీ హెల్ప్ నాకేమీ అవసరం లేదు అర్జున్ గారు అని అంది. ఓకే ఓకే నేను వెళ్తున్నానులే కానీ నువ్వు కానిచ్చేసి త్వరగా వచ్చేయి అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు. సిరి నవ్వుకుంటూ డోర్ క్లోజ్ చేసి శారీ కట్టుకుంది. అర్జున్ కూడా కిందకి వచ్చి కార్ని బయటకు తీసి పోలీస్ జీప్ ఉన్న ముందు కారున్న ప్లేస్లో పార్క్ చేసి లాక్ చేసి వచ్చాడు. ఈలోపు సిరి రెడీ అయ్యేసి లగేజ్ తీసుకుని బయటకు వచ్చింది. అర్జున్ లగేజ్ని కారులో పెడితే సిరి డోర్స్ అన్ని క్లోజ్ చేసి మెయిన్ డోర్ని లాక్ చేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కారులో కూర్చుంది. అర్జున్ కార్ని స్టార్ట్ చేశాడు. ఒక అరగంట ప్రయాణం తర్వాత అర్జున్ ఒక హోటల్ ముందు టిఫిన్ కోసమని కారాపాడు. సిరి అర్జున్ ఇద్దరు వెళ్ళేసి టిఫిన్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యారు. సిరికి అసలు అర్జున్ ఎక్కడికి తీసుకెళ్తున్నాడో అర్థం కాలేదు. అలాగే ఆలోచిస్తూ విండో బయటకు చూస్తూ కూర్చుంది.
అర్జున్ సాంగ్స్ ఆన్ చేసి వింటూ డ్రైవ్ చేస్తున్నాడు. వెళ్తూ వెళ్తూ కార్ రైట్ టర్న్ తీసుకున్నప్పుడు సిరికి బల్బ్ వెలిగింది. తమ ఊరే అని కన్ఫర్మేషన్కి వచ్చేసింది. నవ్వుతూ అర్జున్ వైపు చూసింది. అర్జున్ కన్ను కొట్టేసరికి సిరి అలాగే తలదించేసింది. అర్జున్ గారు ముందే చెప్పొచ్చు కదా నాకు, ఇప్పుడు ఏమైందే? సరే ఇంటికి వెళ్ళి నీకు చెప్పి మళ్ళీ స్టార్ట్ అవుదామా అని స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. సిరి మూతి మడిచి మళ్ళీ విండో బయటకు చూస్తూ కూర్చుంది. అబ్బో నా సిరికి పుట్టింటికి వెళ్తున్నామంటే అలక కూడా వచ్చేసిందే అని అన్నాడు అర్జున్. సిరి అటువైపు తిరిగి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది. అప్పటికే కార్ ఆదిత్యాపురం పొలిమేర దాటుతోంది. సిరికి ఇన్నాళ్ళు వెంటాడిన చేదు జ్ఞాపకం ఇప్పుడు వాళ్ళు ఒక్కరు ఉన్నారనే భయంగా ఉండేది. ఇప్పుడు చుట్టూ తన వాళ్ళు ఉంటారు కాబట్టి ఊరి పొలిమేరలోనే ఆ భయాన్ని వదిలేసి స్వచ్ఛమైన నవ్వు తన పెదవుల మీద పూయించింది. 15 నిమిషాల్లో కార్ రామయ్య ఇంటి ముందు ఆగింది. ముందుగా సిరి కార్ దిగింది. తర్వాత అర్జున్. రామయ్య ఇంటి పక్కన ఉన్న స్థలంలో కార్ పార్క్ చేసొచ్చి సిరి పక్కనే నిలబడ్డాడు. కూతురు వస్తోందన్న సంతోషంలో జానకమ్మ అటూ ఇటూ తిరుగుతూ ఉంది. రామయ్య కూడా అరుగు మీద కూర్చొని ఏదో ఆలోచనలో మునిగిపోయాడు. నరేష్, సురేష్ కూలీల లెక్కలు, పంటలకు ముందు డబ్బుల లెక్కలు అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. ముందుగా లోపలికి బయటికి తిరుగుతూ ఉన్న జానకమ్మ సిరిని చూసింది. ఒక్క క్షణం జానకమ్మ కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. ఏమండి, రేయ్ నరేష్, రేయ్ సురేష్, అటు చూడండి అంటూ అందరికీ చూపించింది. నలుగురు సిరి అర్జున్లను చుట్టుముట్టేసి కుశల ప్రశ్నలు అడిగారు. అల్లుడు గారు లోపలికి రండి అని చెప్పాడు రామయ్య. జానకమ్మ ఒక్క నిమిషం అని చెప్పి ఎర్రనీళ్ళు తీసుకొచ్చింది. అర్జున్ సిరికి ఇంకాస్త దగ్గరగా సిరి చుట్టూ చేయేసి నిలబడ్డాడు. ఇద్దరికీ దిష్టి తీసి ఎర్రనీళ్ళతో బొట్టు పెట్టింది. నీళ్లు వీధిలో పారబోసింది. ఇంకా లోపలికి రండి వెన్నెల అల్లుడు గారు అని చెప్పింది జానకమ్మ. అర్జున్ సిరి లోపలికి వస్తుంటే బామ్మర్దులిద్దరూ ఆపేశారు. ఏంటి బావలు అని అన్నాడు అర్జున్. ఓరి దేవుడు అనుకుని అర్జున్ వైపు చూసింది సిరి. బావగారు మీరు మా చెల్లి పేరు చెప్పే లోపలికి రావాలి. ఇదెక్కడ ఫిట్టింగ్ బావలు, అదేం కుదరదు. పెళ్ళప్పుడు ఏదో తూతూ మంత్రంగా చెప్పేసి వచ్చేశారు. ఇప్పుడు మేము మీకు ఆ ఛాన్సే ఇవ్వము. మాకు బాగా అర్థమయ్యేలా చెప్పి లోపలికి వెళ్ళండి. అయితే ముందు మీ చెల్లినే చెప్పమనండి అని అన్నాడు అర్జున్. లేదు లేదు, మేము మా చెల్లికి ఎక్స్క్యూజ్ చేసేసాము, ముందు మీరు మాత్రమే చెప్పాలి, లేకపోతే చెప్పేదాకా మిమ్మల్ని లోపలికి రానివ్వము అని అంటారిద్దరు. రేయ్ ఏంట్రా అది, ఆడపడుచులు అడగాలి మీరు కాదు అని అంది జానకమ్మ బావి దగ్గర నీళ్లు బకెట్లోకి తోడుతూ. అమ్మా నువ్వాగు, ఈ 10 రోజులు మేము బావను ఆడుకోవాలని బాగా ఫిక్స్ అయ్యాం. అప్పుడంటే డ్యూటీ అని 3 రోజులకే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎలా వదిలేస్తాము? మీరు చెప్పండి బావగారు. మీ చెల్లి చెప్తేనే నేను చెప్తా, లేకపోతే నేను కూడా చెప్పను. నాకేం పర్వాలేదు, నాకు ఇలాంటివి అలవాటే. పాపం మీ చెల్లినే జర్నీ కూడా చేయడం వల్ల బాగా అలసిపోయిందని సిరి వైపు చూస్తూ చెప్పేశాడు. అమ్మో అన్నయ్యలు, ఈయన పేరులో ఉన్న చల్లదనం మనిషిలో లేదని మీకు తెలియదు అనుకుంటా అని అనుకుంటూ, కానీ అర్జున్ గారు మీరు చెప్పే వరకు నేను చెప్పనుగా అంది సిరి అర్జున్ వైపే చూస్తూ. అర్జున్ కొంచెం ఆశ్చర్యంగా సిరిని చూస్తూ నా పెళ్ళానికి పుట్టింటి గాలి సోకగానే బాగానే ధైర్యం వచ్చింది అని అనుకుంటే అతని పెదవులపైకి సన్నని నవ్వు వచ్చి చేరింది. నిజానికి సిరి అల్లరి చలాకీతనం అంటేనే అర్జున్కి ఇష్టం. కానీ పెళ్లి తర్వాత ఎందుకు ఆమె సైలెంట్ అయిపోయిందో అతనికే తెలియదు. కమ్మని చెప్పండి బావా అని అరిచారు నరేష్, సురేష్. నోవే, ముందు మీ చెల్లిని చెప్పమనండి అని అంటూ చెప్పాడు అర్జున్. సిరి నేను కూడా నోవే అంది. రేయ్ ఎండ బాగా ఎక్కువైందిరా, ఇంకా చాలండి, లోపలికి దారివ్వండి అని ఈసారి రామయ్య చెప్పాడు. నాన్న మీరు ఉండండి అని అంటూ చెప్పు మళ్ళీ సిరి అర్జున్ వంక చూస్తారు. సిరి బాగా ఎండపడటం వల్ల తెల్లగా ఉండే అర్జున్ ముఖం కొంచెం వాడిపోయినట్టు కనిపించి, అన్నయ్య నేను మా ఆయన వచ్చాం, దారిస్తారా అని చెప్పింది. వెన్నెల నువ్వెందుకు ముందే చెప్పావమ్మా అన్నాడు నరేష్. బాగానే చెప్పింది అనుకుని అర్జున్. పసుపులేటి సిరివెన్నెల ఘట్టమనేని అర్జున్ చంద్ర భార్యగా తన భర్తతో పాటు సతీ సమేతంగా వచ్చింది. ఇప్పుడు దారిస్తారా బామ్మరుదులు అని నవ్వాడు అర్జున్. వామ్మో బావా, ఇంత చెప్పాక కూడా లోపలికి రానివ్వకపోతే ఎలా, కానీ ఇలా కాదన్నాడు సురేష్. మరెలా అనే లోపే అర్జున్ని ఇద్దరు బామ్మర్దులు ఎత్తుకొని లోపలికి తీసుకెళ్లారు. సిరి కూడా నవ్వుతూ వాళ్ళ వెనకే వెళ్ళింది. జానకమ్మ సిరిని అర్జున్ని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పింది. అర్జున్ బావి దగ్గరికి వెళ్ళి ప్యాంటు షర్టు పైకి మడతపెట్టి కాళ్ళు చేతులు కడుక్కుంటుంటే సిరి టవల్తో అక్కడ నిలబడింది. అర్జున్ ఆ టవల్ తీసుకొని తుడుచుకుంటూ కొంచెం తడిచిన హెయిర్ని సిరికి దగ్గరగా వచ్చి విదిలించాడు. నీటి తుంపర్లు సిరి మీద పడుతూ ఉంటే చేతుల్ని అడ్డు పెట్టుకుంది సిరి. అర్జున్ సిరికి కన్ను కొట్టి టవల్తో తుడుచుకుంటూ లోపలికి వెళ్ళాడు. సిరి కూడా ఫ్రెష్ అయి వచ్చింది. ఇద్దరూ కలిసి సోఫాలో కూర్చున్నారు. జానకమ్మ మంచినీళ్ళు తెచ్చి ఇద్దరికీ ఇచ్చింది. ఆ లోపు పనోళ్ళు లగేజ్ని తెచ్చి సిరి రూమ్లో పెట్టేశారు. 10 నిమిషాలు అల్లుడు గారు, భోజనాలు వడ్డించేస్తాను అని అంటుంది. పర్లేదత్తయ్య, ఇంతకీ అమ్మమ్మ తాతయ్య ఎక్కడా? ఏదో పని ఉంటే రత్న వాళ్ళ ఇంటి వరకు వెళ్ళారు, వచ్చేస్తుంటారని చెప్పింది జానకమ్మ. మాటల్లోనే సూరమ్మ రాఘవయ్య కూడా వచ్చేశారు. వెన్నెలమ్మ ఎప్పుడొచ్చావమ్మా అని అడిగాడు రాఘవయ్య. తాతయ్య నానమ్మ ఇందాకే వచ్చామని వెళ్ళి సిరి ఇద్దరిని హక్ చేసుకుంది. బావున్నావా అర్జున్ బాబు అని అడిగారు రాఘవయ్య సూరమ్మ. బావున్నానండి అని లేచి చెప్పాడు అర్జున్. రండి భోంచేద్దామని చెప్పింది జానకమ్మ. అందరూ డైనింగ్ టేబుల్ మీద సరిపోరని కింద కూర్చున్నారు. సిరి కూడా జానకమ్మకి హెల్ప్ చేస్తూ నీళ్లు, ప్లేట్లు, అన్నం కూరలన్నీ తెచ్చిపెట్టింది. సిరి జానకమ్మ అందరికీ వడ్డిస్తూ ఉంటే వెన్నెల అర్జున్ బాబు పక్కన కూర్చొని వడ్డిస్తాలే అని చెప్పి అర్జున్ పక్కన కూర్చోబెట్టి ఇద్దరికీ ఒకే ప్లేట్లో వడ్డించింది జానకమ్మ. ముందు పూర్ణం, కజ్జికాయలు, అందులోకి నెయ్యి, ఆ తర్వాత అన్నం, పప్పు, రసం, పచ్చడి, పులిహోర, గారెలు, అప్పడం, చివరిలో పెరుగన్నం, ఆవకాయ అన్నీ సంతృప్తిగా కూతురికి అల్లుడికి వడ్డించింది జానకమ్మ. అందరూ తినేశాక మళ్ళీ సోఫాలో కూర్చున్నారు. అర్జున్ కూడా ఫుల్గా తినేసి సోఫాలో కూర్చున్నాడు. రామయ్య కాసేపు విశ్రాంతి తీసుకోండి బాబు అని చెప్పారు అర్జున్తో.
అర్జున్ సిరి వైపు ఒక లుక్కేసి సిరి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. అది చూసిన జానకమ్మ సిరి తల నిమురుతూ నువ్వు కూడా కాసేపు విశ్రాంతి తీసుకో వెన్నెల, మిగతా పని నేను చూసుకుంటానని చెప్పింది. అర్జున్ గది దగ్గర నిలబడటం చూసి సిరి కూడా వెళ్ళి ఏంటి అర్జున్ గారు లోపలికి వెళ్లకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటూ రూమ్లోకి చూసింది. ఏం లేదు, ఈ రూమ్ని చూస్తుంటే ఆ రోజే గుర్తొస్తోందని సిరి వైపు చూశాడు. సిరి అయోమయంగా ఏ రోజు అని అడిగింది. అర్జున్ చెప్పమంటావా చూపించమంటావా అని చిలిపిగా అడిగాడు. సిరికి అర్థమై సిగ్గుతో తలదించేసింది. ఆ ఈరోజు సిగ్గుపడుతున్నావు కానీ ఆ రోజు ఎంత అల్లరి చేశావో తెలుసు కదా అన్నాడు అర్జున్. సిరి అర్జున్ వైపు చూసి లోపలికి తీసుకెళ్లి లైట్గా ఫ్యాన్ వేస్తే అర్జున్ తలుపేసి గడియ పెట్టాడు. అర్జున్ గారు అమ్మ పగలు అంటూ ముక్కలు ముక్కలుగా చెప్తూ తలదించేసింది. అర్జున్ నవ్వుకుంటూ బెడ్ మీద కూర్చుంటూ బాగా అలసిపోయావు కదా, వచ్చి రెస్ట్ తీసుకో అని చెప్పాడు. సిరి డ్రైవింగ్ చేసింది మీరు, మీరు కూడా అలసిపోయారు కదా పడుకోండి అని చెప్పింది. ఏయ్ నీ టచ్ లేనిదే నాకు నిద్ర పట్టదే అని చెప్పి సిరిని పక్కనే పడుకోబెట్టాడు. సిరి కామ్గా పడుకుంది. అర్జున్ కూడా సిరి పక్కనే పడుకుంటూ సిరి నడుము చుట్టూతా చెయ్యేసుకొని ఒక చెయ్యిని తల కింద పెట్టుకొని సిరిని ఇంకా దగ్గరికి లాక్కొని పడుకున్నాడు. సిరి అర్జున్ తల నిమురుతూ అర్జున్ గుండెల మీద అలాగే నిద్రపోయింది. కాసేపటికి 2 గంటల తర్వాత సిరికి మెలకు వచ్చేసింది. కానీ అర్జున్ చుట్టుకొని ఉండడంతో లేవలేదు. కాసేపు అలాగే పడుకొని మెల్లిగా అర్జున్ చేయి విడిపించుకొని లేచి తన ప్లేస్లో పిల్లో పెట్టేసి పైకి లేచింది. చీర సరిచేసుకొని అర్జున్ పక్కన నిలబడి తల నిమిరి నా ప్రియమైన అర్జున్ కోసం ఒక ముద్దు అని చెప్పుకొని అర్జున్ నుదుటి మీద ముద్దు పెట్టింది. సిరి పెదవులు తన నుదురును తాకేసరికి అర్జున్ నిద్దట్లోనే అందంగా నవ్వాడు. సిరి జడని మొత్తం కొప్పులాగా కట్టేసి బయటకొచ్చింది. ఇంట్లో ఎవరూ కనిపించలేదు. జానకమ్మ ఒక్కటి బయట అరుగు మీద శనగపప్పు విసురుతూ కనపడింది. సిరి జానకమ్మ దగ్గరికి వెళ్ళి పప్పును ఎత్తిపోస్తూ అమ్మ ఇంట్లో ఎవరూ కనిపించలేదే అని అడిగింది. నాన్న అన్నయ్యలు పని మీద బయటికి వెళ్ళారు, ఇంకా నానమ్మ తాతయ్య గదిలో పడుకునున్నారని చెప్పింది. మళ్ళీ జానకమ్మనే అందుకుంటూ వెన్నెల ఆ చెప్పమ్మా అని అంటూ కింద పడిన పిండిని జల్లెల్లోకి వేస్తూ అడిగింది. నువ్వు అల్లుడు గారు బాగానే ఉన్నారు కదా అని అడిగింది అనుమానం మనసులో దాచుకోలేక. హా అమ్మా చాలా బాగున్నాం, ఎందుకమ్మా అలా అడిగావు అని అంది సిరి. ఏం లేదు వెన్నెల, ఎంతైనా తల్లి మనసు కదా, అడగకుండా ఉండలేకపోయాను. అయినా అర్జున్ గురించి మనకు తెలియదా, కానీ ఏదో చిన్న అనుమానం అంతే అని విసరడం అయిపోవడంతో విసుర్రాయిని పక్కన పెడుతూ చెప్పింది జానకమ్మ. ఓహ్, మీరు అలాంటి అనుమానాలు అస్సలు పెట్టుకోకండమ్మా, మేము చాలా అంటే చాలా బాగున్నాం, అర్జున్ గారు కూడా నన్ను బాగా చూసుకుంటున్నారు అని చెప్పింది జానకమ్మకు నింపాదిని కలిగిస్తూ. సిరి కింద పడిన పొట్టు ఊడుద్దామని చీపురు తెస్తుంటే జానకమ్మ లాక్కొని వెన్నెల నీకు అనవసరంగా పనులన్నీ నేర్పించానే, కాసేపు కుదురుగా ఉండవా అంటూ చీపురు తీసుకొని తను ఊడవడం మొదలుపెట్టింది. సిరి నవ్వుతూ అర్జున్ నిద్రలేచాడేమో అనుకుంటూ రూమ్కి వచ్చి చూసింది. అర్జున్ ఇంకా గాఢ నిద్రలో ఉన్నాడు. లేపడం ఇష్టం లేక అలాగని ఖాళీగా ఉండలేక లోపల ఇల్లంతా చీపురు పెట్టింది. అర్జున్ మాత్రం నిద్రపోతూనే ఉన్నాడు. ఇన్నాళ్ళు నైట్ డ్యూటీ వల్ల టెన్షన్స్ వల్ల సరిగ్గా నిద్రలేక ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. సిరి దాదాపు గంట వరకు ఆ పని ఈ పని చేస్తూనే ఉంది. గంట తర్వాత వచ్చి చూసిన అర్జున్ అదే పొజిషన్లో ఉన్నాడు. అప్పుడే రామయ్య, సురేష్, నరేష్ బయట నుంచి వస్తే సూరమ్మ, నారాయణరావు గదిలో నుండి బయటకు వచ్చారు. జానకమ్మ కాఫీ కోసం పాలు పిండుదా మని చెంబు తీసుకొని వస్తుంటే సిరి ఆ చెంబు తీసుకొని అమ్మ నేను పాలు పిండుతాను అని అంటూ సిరి చావిడ్లోకి వెళ్ళింది. కథ కొనసాగుతుంది. మరి ఊరికి వచ్చిన దగ్గర నుంచి కొత్త సిరిని చూస్తున్నాడు అర్జున్. మరి అర్జున్ సిరిల జీవితం ఏ మలుపు తిరగబోతోంది? ఇక్కడ అర్జున్ సిరిలకి ఏమైనా ప్రమాదం జరగనుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి.